అపోస్తలుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుడు ఏర్పరచుకునిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్యజీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవజ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు మన అందరి విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయునది ఆ నిత్యజీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేశను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్తకాలములయందు బయలుపరచెను తండ్రి అయిన దేవుని నుండియు మన రక్షకుడైన నుండియు కృపయో కనికరమును సమాధానమును నీకు గాక నేను నీ కాజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచివచ్చి తిని ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపార విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన ఉన్న ఎడల అట్టివాణిని పెద్దగా నియమింపవచ్చును ఎందుకనగా అధ్యక్షుడు దేవుని నిందారహితుడై ఉండవలెను అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లాభము అపేక్షించువాడునో కాక అతిథి ప్రియుడును సజ్జన అతిథిప్రియుడును సజ్జనప్రియుడునూ గలవాడును నీతిమంతుడును పవిత్రుడును ఆశానిగ్రహము గలవాడునయుండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును వారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా ఉండవలెను అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను అవిధేయులను వదరుబోతులను మోసపుచ్చువారునై ఉన్నారు వారి నోళ్లు మూయింపవలెను అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే చేయుచున్నారు వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను క్రేతీయులు ఎల్లప్పుడూ దుష్టమృగములను సోమరులకు సోమరులగు ఉన్నారు ఈ సాక్ష్యము నిజమే ఈ చేత వారు యూదుల సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్యపెట్టక విశ్వాస విషయమున స్వస్థులకు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము పవిత్రులకు అన్నియు పవిత్రములే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురుగాని అసహ్యులను అవిదేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునయయుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు తీతుకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము నీవు హితబోధక అనుకూలమైన సంగతులను బోధించుము ఏలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును మాన్యులును స్వస్థబుద్ధి గలవారును విశ్వాస ప్రేమ సహనములయందు లోపములేని వారునై ఉండవలననియు అలాగునని వృద్ధ స్త్రీలు కొండెకత్తెలును మిగుల మద్యపానాశక్తులునై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి తమ భర్తలను శిశువులను స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను మంచి పనిచేసుకున్నవారునూ ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము ఉండవలననియు బోధించుము అటువలనే ఉండవలనని యవన పురుషులను హెచ్చరించుము పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియూ చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటియందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకునుము నీ ఉపదేశము మోసమలేనిదిగానూ మాన్యమైనదిగానో నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగానూ ఉండవలెను దాసులైన వారు అన్ని విషయములయందు మన రక్షకుడుగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురుమాట చెప్పక ఏమియు అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు అన్ని కార్యములయందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుము ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యంద ఆసక్తిగల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణాధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము నిన్నెవనిని తృణీకరింపనీయకుము వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము అధిపతులకునో అధికారులకునో లోబడి విధేయులుగా ఉండవలననియు ప్రతి సత్కార్యము చెయుటకు ఉండవలననియు మనుష్యులందరి ఎడలా సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునైయుండవలననియు వారికి జ్ఞాపకము చెయ్యుము ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును విధములైన దురాశలకును భోగములకును దాసులమునయుండి దుష్టత్వమునందును అసూయందునూ కాలము గడుపుచు అసహ్యులమై ఒకడినొకడు ద్వేషించుచూ ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడలా ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించను మన మాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్యజీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించును ఈ మాట నమ్మదగినది గనుక దేవునియందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సుంచున్నట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను ఇవి మంచివియు మనుషులకు అవివేక తర్కములను వంశావలును కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వాణిని విసర్జించుము అట్టివాడు మార్గము తప్పి తనకు తాన్ని శిక్ష వాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు నికుపోలిలో శీతాకాలము గడపవరనని నేను నిర్ణయించుకున్నాను గనుక నేను అర్థమానైనను తుకికునైనను నీ యుద్ధకు పంపినప్పుడు అక్కడికి నా యొద్దకు వచ్చుటకై ప్రయత్నము చెయ్యుము వేది అయిన జీనాను అపోల్లోనును శీఘ్రముగా సాగనంపుము వారికేమూ తక్కువ లేకుండా చూడుము మనవారును నిష్ఫలు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను నా యొద్ద ఉన్నవారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు విశ్వాసమును బట్టి మమ్మను వారికి మా వందనములు చెప్పుము కృప మీ అందరికీ తోడయుండునుగాక అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక క్రీస్తుయేసు ఖైదీ అయిన పౌలును సహోదరుడైన తిమోతియును మా ప్రియుడును జతపనివాడునైన ఫిలెమోనుకును మన సహోదరి అయిన అఫియకును తోడియోధుడైన అర్కిప్పునకును నీ ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది మన తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన నుండియు కృపయు సమాధానమును మీకు కలుగునుగాక నీ ప్రేమను గుర్చియు ప్రభు అయిన ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగియున్న విశ్వాసమును గుర్చియు నేను విని నా ప్రార్థనలయందు నీ నిమిత్తము విజ్ఞాపనము చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలియునని వేడుకొనుచున్నాను సహోదరుడా పరిశుద్ధుల హృదయములు మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను కావున యుక్తమైన దానిని గూర్చి నీ కాజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగియున్నను వృద్ధుడను ఇప్పుడు క్రీస్తుయేసు ఖైదీనయ్యున్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసీము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను అతడు మునుప్పు నీకు నిష్ప్రయోజనమైన గాని ఇప్పుడు నీకునో నాకునో ప్రయోజనకరమైన వాడాయను నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్కు తిరిగి పంపియున్నాను నేను సువార్త కొరకు బంధకములో ఉండగా నీకు ప్రతిగా అతడు నాకు పరిచారము చెయ్యు నిమిత్తము నా యొద్ద అతని నుంచుకునవలననీయుంటినిగాని నీ ఉపకారము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని నీ సమ్మతి లేక చేయుటకు చెయ్యుటకు నాకిష్టము లేదు అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువవాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషముగా నాకును శరీర విషయమును ప్రభువు విషయమును మరి విశేషముగా నీకును ప్రియ సహోదరుడుగాను నీ యుద్ధ ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు అతడు కొద్ది కాలము నిన్ను ఎడబాసి ఉండెను కాబట్టి నీవు నన్ను నీతో పాలివాణిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్టు అతనిని చేర్చుకొనుము అతడు నీకు ఏ నష్టమైననో కలుగజేసిన ఎడలను నీకు ఏమైనా రుణమున్న ఎడలను అది నా లెక్కలో చేర్చుము పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయిచున్నాను అది నేనే తీర్తును అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా అవును సహోదరుడా ప్రభువునందు నీవలన నాకు ఆనందము కలుగనిమ్ము క్రీస్తునందు నా హృదయమునకు విశ్రాంతి కలుగజేయుము నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు వ్రాయుచున్నాను అంతేకాదు నీ ప్రార్థనల మూలముగా నేను నీకు అనుగ్రహింపబడుదునని నిరీక్షించుచున్నాను గనుక నా నిమిత్తము బస సిద్ధము చెయ్యుము క్రీస్తుయేసునందు నా తోడి ఖైదీ అయిన ఎపఫ్రా నా జతపనివారైన మార్కు అరిస్తార్కు దేమా లూకా వందనములు చెప్పుచున్నారు మన ప్రభో అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడయుండునుగాక ఆ మేన్